హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను అందరికీ చికెన్ కర్రీ ఈజీ వేలో ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా నేను కడాయిలో కొద్దిగా నూనె పోసుకున్నాను. అందులోనే మసాలాలు ఒక బిర్యానీ ఆకు, రెండు యాలకులు, రెండు లవంగాలు, కొద్దిగా షాజీరా వేసి ఫ్రై చేస్తున్నాను. ఇందులోనే నేను ఒక రెండు మూడు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసి వేసాను. ఆ ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై అవుతాయి. ఇందులోనే కొద్దిగా పుదీనా ఆకు వేసాను. ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వి ఒక గోల్డెన్ కలర్లోకి రావాలి. ఎందుకంటే ఆనియన్స్ ఫ్రై అయిన దాన్ని బట్టి అవి గోల్డెన్ కలర్లో వస్తేనే కర్రీ కలర్ కూడా చేంజ్ అవుతుంది. అదే నార్మల్గా ఉంటే నార్మల్గా ఉన్నప్పుడు ఒక కలర్లో ఉంటుంది, గోల్డెన్గా ఫ్రై చేసినప్పుడు కర్రీ కలర్ ఇంకో కలర్లో ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఆనియన్స్ ఫ్రై అయిన దాన్ని బట్టి కర్రీ కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇవి గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఇప్పుడు నేను చికెన్ వేసి కలుపుతున్నాను. చికెన్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి, ఎందుకంటే అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి మంచి గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై అవ్వాలి. ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై అవ్వనిస్తే సరిపోతుంది. చూడండి, ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు నేను ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. ఎందుకంటే ఎప్పుడైనా చూడండి, చికెన్ కర్రీ వండేటప్పుడు పచ్చిమిర్చి మధ్యలో కూర ఉడికేటప్పుడు మధ్యలో వేసి చూడండి, కర్రీ టేస్ట్ వేరే ఉంటుంది, చాలా బాగుంటుంది అట్లా. ఇందులోనే నేను ఒక రెండు టమాటాలు కట్ చేసి వేస్తున్నాను. ఆ టమాటాలు ఉడికిపోయిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. మళ్ళీ ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇందులోనే నేను ఒక రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. కారం మీరు తినగలిగిందని బట్టి వేసుకోండి, ఎందుకంటే కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. ఇందులోనే టూ స్పూన్స్ ఉప్పు వేస్తున్నాను. ఈ పచ్చివాసన పోయేంత వరకు, కారం పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి కూడా వేసి మళ్ళీ ఫ్రై చేస్తున్నాను. చూడండి, కలర్ కూడా చేంజ్ అయ్యింది. కారం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే వాటర్ పోస్తే అంత కా కర్రీ కూడా కారం కారంగా ఉంటుంది. మంచిగా కారం పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులో నేను ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ కర్రీ ఉడికిపోయింది కాబట్టి కర్రీ తొందరనే ఉడికిపోతుంది. అందుకే ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక టెన్ మినిట్స్ అట్లా కర్రీ ఉడకనిచ్చాను. ఇందులోనే కొత్తిమీరాకు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఉల్లిఆకు వేసి ఉడకనివ్వాలి. మళ్ళీ కొద్దిగా కసూరి మేతి వేసి కలుపుతున్నాను. మళ్ళీ కొద్దిగా గరం మసాలా వేసి కలుపుతున్నాను. అంతే అండి, ఈజీ వేలో మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది కర్రీలో ఇది ఈ కర్రీ చపాతీలోకి అయినా రైస్లోకి అయినా చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్కి అయితే easy way of process. Thank you for watching అండి. Like, share and subscribe. Thank you for watching.